అందరికీ నమస్కారం. నేను మీ కండవల్లి సాల్మన్ రాజు, రిటైర్డ్ సిఐ, రాజమండ్రి. ఈరోజు నేను మీ ముందుకు రావడానికి గల కారణం ఏంటంటే, ఈ రీసెంట్గా ఒక 1 వీక్ 10 డేస్ నుంచి రోజు ఒక మహిళ యొక్క ఆత్మాభిమానం దెబ్బతినేలాగా, ఒక మహిళ right to privacy and right to dignity దెబ్బతినేలాగా మన వార్తాపత్రికలు కానీ, మన టీవీ ఛానల్స్ కానీ, యూట్యూబర్స్ కానీ విపరీతంగా ఆ మహిళ యొక్క క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తూ ఆమెని చాలా అవమానిస్తున్నారు. నో డౌట్ ఈవిడ కొంచెం యారగెంట్ అయి ఉండొచ్చు, లేకపోతే పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ అయి ఉండొచ్చు, లేకపోతే రౌడీ షీటర్ వెనకాల ఉండి ఉండొచ్చు. కానీ ఈవెన్ క్రిమినల్ అయినా సరే ఆ క్రిమినల్కి మన రాజ్యాంగంలో ఇచ్చిన మానవ హక్కుల్లో చాలా ఇంపార్టెంట్ అయిన హక్కులు వ్యక్తిగత గోప్యత, వ్యక్తిగత మర్యాద, అంటే right to privacy and right to dignity. ఆ రెండు మరి నేను మొన్న ప్రవీణ్ పగడాల గారి కేసులో నేను నేషనల్ హ్యూమన్ రైట్స్కి వెళ్ళడానికి గల కారణం ఆయన మర్డరు లేకపోతే యాక్సిడెంట్ అని నేను చెప్పడానికి వెళ్ళలేదు. నేను కేవలం ఈ రెండు పాయింట్లే, right to privacy, right to dignity మీద మరి వారు ఏం చర్య తీసుకుంటారో చూడాలి. దాని మీదే వారు మరి టేక్ ఆన్ ఫైల్ తీసుకున్నారు, మరి దాని మీద విచారణ జరుగుతుంది. మరి తర్వాత ఏం జరుగుతుందో ఎదురు చూడాలి, ఫలితం ఏముంటుందో ఎదురు చూడాలి. అయితే ఈరోజు నేను మరి ఆ మహిళ గురించి మాట్లాడడం అనేది నా బాధ్యతగా నేను మాట్లాడుతున్నా. ఆవిడ ఏదో ఒక పార్టీకి సంబంధించిన ఆవిడ అయి ఉండొచ్చు, లేదంటే ఆవిడ చెడు నడత గల వ్యక్తి అయి ఉండొచ్చు. అయినా కానీ ఆమెకి ఉండాల్సిన మరి హ్యూమన్ రైట్స్ అనేవి ఉండాలి. మరి దీంట్లో ఈవిడ గురించి చెప్పే ముందు అసలు ఈవిడ ఎందుకు లైమ్ లైట్లోకి వచ్చింది ఇప్పుడు, ఇంతకాలం లేనిది అంటే, మరి శ్రీకాంత్ అనే ఆయన గూడూరుకు సంబంధించిన వ్యక్తి శ్రీకాంత్ అనే ఆయన మరి గతంలో రౌడీ షీట్ ఉందనుకుంటాను. ఆయనకి ఒక బ్యాంక్ మేనేజర్ని హత్య చేసిన కేసులో ఆయనకి లైఫ్ ఇంప్రిజన్మెంట్ పడింది. నెల్లూరు జైల్లో ఆయన శిక్ష అనుభవిస్తున్నారు. ఆయన మరి ఆ శిక్ష అనుభవించేటప్పుడు మరి ఈ ఎవరైతే ఆయనకు సంబంధించిన వ్యక్తి, మరి ఆమె పేరు అందరూ చెప్తున్నారు, కానీ నేను చెప్పకూడదు, మీ అందరికీ తెలిసిందే ఆవిడ గురించి. అయితే ఆమెని లైమ్ లైట్లోకి తీసుకొచ్చారు. ఇంతకీ ఏంటంటే ఆయన పెరోల్కి అప్లై చేసుకున్నారు. మరి కొన్ని చోట్లేమో వాళ్ళ ఫాదర్ అప్లై చేశారంటున్నారు, కొన్ని చోట్ల ఈయన పెరోల్కి అప్లై చేసుకున్నారు అంటున్నారు. అది మరి ఒక జీవిత ఖైదు అనుభవించే వ్యక్తి అతను పెరోల్కి అప్లై చేసుకుంటే 1 మంత్ శాంక్షన్ చేసే అధికారం ప్రభుత్వానికి ఉంది. అంటే అది శిక్షను నిలుపుదల చేయటం కాదు, శిక్షను పొడిగిస్తున్నారు అంటే దాన్ని గ్యాప్ ఇచ్చి పంపిస్తారు, అంటే జస్ట్ లైక్ లీవ్ అనమాట అతనికి. అది పెరోలు. ఆ పెరోలు మరి పెరోల్ శాంక్షన్ చేయాలంటే మరి అలా ఒకవేళ ఆ ఎవరైతే జీవిత ఖైదు అనుభవిస్తున్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయన సెంట్రల్ జైలు సూపరింటెండెంట్ ద్వారా ప్రభుత్వానికి అప్లై చేసుకోవాలి. ప్రభుత్వానికి అప్లై చేసినప్పుడు <clears throat> ప్రభుత్వం వారు దాన్ని సెంట్రల్ జైలు, దాని మీద సెంట్రల్ జైలు సూపరింటెండెంట్ గారు ఆయన యొక్క రిమార్క్స్, అంటే ఈ ప్రిజనర్ యొక్క మంచి నడత, లేక ఆ తర్వాత ఇది కాక మళ్ళీ గవర్నమెంట్ దాని మీద రిమార్క్స్. గవర్నమెంట్ ఏం చేస్తుందంటే సెంట్రల్ జైలు సూపరింటెండెంట్ గారి రిమార్క్స్ అయిన తర్వాత కన్సర్న్డ్ పోలీస్ స్టేషన్కి పంపుతారు. అంటే కన్సర్న్డ్ ఇన్స్పెక్టర్ గారికి పంపిస్తారు, ఎస్పీ గారికి పంపుతారు. ఆ ఎస్పీ గారు కూడా <clears throat> దాంట్లో కన్సర్న్డ్ ఎస్హెచ్ఓ దాని మీద కొన్ని విచారణ చేయాలి. ఎందుకంటే ఆయన ఎవరినైతే హత్య చేశారో, ఆయన వల్ల ఎవరైతే బాధితులు ఉన్నారో ఆ బాధితులు ఇంకా ఈయన మీద కక్షతో ఉన్నారా, ఎవరైతే జైలు అనుభవిస్తున్నారు కదా ఆయన మీద కక్షతో ఉన్నారా, ఒకవేళ ఈయన బయటకు రిలీజ్ అయితే, పెరోల్ మీద రిలీజ్ అయితే ఈయన మీద ఏమన్నా కక్ష సాధింపు చర్యగా అతని మీద ఏమైనా దాడులు జరుగుతాయా, తర్వాత ఈయన కానీ మళ్ళీ బయటికి వెళ్ళి ఇంకా ఎవరినైనా ఈయన కక్షలో ఉన్న వాళ్ళ మీద ఎవరినైనా ఈయన కక్ష తీర్చుకోవడానికి ఏమైనా చర్యలు చేపడతాడా, తర్వాత ఎవరైతే ఇతనికి షూరిటీలు ఇవ్వడానికి ముందుకు వచ్చారో వారు తిరిగి ఈ వ్యక్తిని మళ్ళీ సెంట్రల్ జైలుకి తీసుకొచ్చి హాజరు చేయగల కెపాసిటీ ఉన్నవాళ్ళ కాదా, ఇవన్నీ మరి కన్సర్న్డ్ పోలీసు విచారించి ఆ కేసు తాలూకు డీటెయిల్స్ అన్నీ కూలంకషంగా దాన్ని పరిశీలించి దాని వెనుక ఉన్న కారణాలు, ప్రస్తుతం ఆ గ్రామంలో ఎక్కడైతే హత్య జరిగిందో అక్కడ ఉన్న పరిస్థితులు ఇవన్నీ విచారించి ఆ కన్సర్న్డ్ పోలీసు వారు రికమెండేషన్ పంపాలి. జనరల్గా not recommended అనే రాస్తారు. ఎందుకంటే ఒకసారి నేను రికమెండ్ చేశాను, ఒక పెరోల్లో ఒక ఆయనకి రికమెండ్ చేశా. రికమెండ్ చేస్తే మళ్ళీ వెనక్కి వచ్చి not recommended అని రాయమన్నారు. నేను రికమెండ్ చేసింది అంటే జెన్యున్ కాజ్ అయింది. అక్కడ ఆయన పెట్టింది ఏంటంటే జెన్యున్ కాజ్, తన కూతురికి వివాహం చేస్తున్నాడు, దాని నిమిత్తం ఆ జెన్యున్ కాజ్ గురించి నేను మరి రికమెండ్ చేయడం జరిగింది. కానీ మళ్ళీ అది వెనక్కి వచ్చి not recommend రాయమన్నారు. కానీ తర్వాత అది ఏం జరిగిందో నాకైతే నాకు అవకాశం తెలియలే. అయితే పోలీసు మాత్రం దీంట్లో క్లియర్గా రాయాలి. దీని మీద ఎవరైతే శిక్ష విధించారో జడ్జి గారు, ఆ జడ్జి గారు కూడా వారి అభిప్రాయం తెలియజేయాలి. అవన్నీ అయిన తర్వాత మాత్రమే ఇది హోమ్ సెక్రటరీ గారు అంటే ప్రిన్సిపాల్ హోమ్ సెక్రటరీ గారి దగ్గరికి వెళ్తుంది ఆఫీస్కి. అక్కడ ఒక కమిటీ ఉంటుంది, పెరోల్ శాంక్షన్ చేసే కమిటీ ఉంటుంది. ఆ కమిటీ దీంట్లో ఈ రికమెండేషన్స్ కానీ లేకపోతే పరిస్థితులు కానీ గమనించి ఒకవేళ ఆయనకి పెరోలు శాంక్షన్ చేయడం జరుగుతుంది. మన పత్రిక వారు కానీ టీవీ వాళ్ళు కానీ చెప్పిన దాన్ని బట్టి ఎవరో ఇద్దరు ఎమ్మెల్యేలు రికమెండ్ చేశారు, దానివల్ల ఈ అమ్మాయి ఎవరైతే ఈ వ్యక్తి యొక్క లవర్ ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి చక్రం తిప్పింది, ఈ చక్రం తిప్పడం వల్ల పెరోల్ శాంక్షన్ అయింది, పెరోల్స్ not sanction అని ఇచ్చినా సరే మళ్ళీ పెరోల్ శాంక్షన్ అయింది, ఇవన్నీ కథలు చెప్తున్నారు. ఇవన్నీ ప్రాక్టికల్గా నేను యాజ్ ఏ ఎస్హెచ్ఓగా నేను చెప్తున్నాను కదా, ఒక కేసులో రికమెండ్ చేస్తే not recommend రాయమన్నారు. ఎందుకంటే ఖచ్చితంగా నాట్ రికమెండెడే రాయాలి. ఏమో రేపు పొద్దున బయటకు వచ్చిన తర్వాత, ఆ వ్యక్తి బయటకు వచ్చిన తర్వాత ఏమైనా జరిగితే అని భయపడి పోలీసులు నాట్ రికమెండే రాస్తారు. కానీ లోపల జైల్లో ఉన్న ఖైదీ ఎవరైతే ఉన్నారో ఈ పెరోల్ శాంక్షన్ అవుతుందని ఎన్ని యుగాలు, సంవత్సరాలు, నెలలు ఎదురు చూస్తూ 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 దేవుడికి ప్రార్థన చేసుకుంటూ ఉంటాడు. ఎందుకంటే ఒక్క నెల రోజులు బయటకు వెళ్ళి వాళ్ళ తల్లిదండ్రులు కానీ లేకపోతే భార్యను కానీ తన సంతానాన్ని కానీ పరామర్శించుకుని చేసుకునే అవకాశం ఈ పెరోల్ అనేది రాజ్యాంగం ఇచ్చిన హక్కు అది. ఇది మరి 432 సిఆర్పిసిలో ఉంది. అది కాక ప్రిజనర్స్ రూల్స్లో కూడా ఇది ఉంది. ఆ ప్రిజనర్స్ రూల్స్లో ఈ లీవ్ అనేది, పెరోల్ అనేది ఒక హక్కుగా కాదు కానీ దాన్ని తీసుకునే శాంక్షన్ చేయొచ్చు, గవర్నమెంట్ శాంక్షన్ చేయొచ్చు. మరి అటువంటి పరిస్థితిలో ఈ పెరోల్ ఉంటుంది. ఇది కాక ఫర్లో అని ఒకటి ఉంటుంది. ఫర్లో అదేంటంటే ఎక్కువ కాలం జైల్లో ఉండిపోయిన వ్యక్తి, రిమాండ్ కాకుండా శిక్ష అనుభవిస్తున్న ఎక్కువ కాలం జైల్లో ఉన్న వ్యక్తికి పరిస్థితులను బట్టి 14 రోజులు ఆయనకి సెలవు శాంక్షన్ చేస్తారు.
పెరోల్లో ఏంటంటే ఆ పెరోల్ బయటకు వచ్చిన పీరియడ్ మళ్ళీ ఆ శిక్ష అంతా అనుభవించాలి. కానీ ఇందులో మరి 14 రోజులు శాంక్షన్ చేసిన ఫర్లో అయితే ఇది శిక్షలో తగ్గించబడుతుంది. అది కంటిన్యూ అయిన శిక్ష అనుభవించినట్టు. అంటే జస్ట్ లైక్ మనం గవర్నమెంట్ ఎంప్లాయీ లీవ్ పెడితే అది డ్యూటీ కింద ఎలా ఉంటుందో ఇది కూడా అలాగే ఉంటుంది అనమాట. అది ఫర్లో. అయితే ఈ వ్యక్తి ఎవరైతే రౌడీ షీటర్ అని చెప్తున్నారో కిరణ్ అని ఆయన మరి అప్లై చేసుకున్నాడు. వాళ్ళ ఫాదర్ అప్లై చేశారు. అప్లై చేసిన తర్వాత ఈ లోపల ఏంటంటే ఈ అమ్మాయి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి ఇతను రిమాండ్లో గవర్నమెంట్ హాస్పిటల్లోనూ ఎక్కడో ఉండగా ఆయన పలకరించడానికి ఏదో కొంచెం ఫుడ్ ఏదో పట్టుకెళ్ళి తీసుకెళ్ళింది. అవన్నీ మరి ఎలా వీడియోలు బయటకు వచ్చినాయో తెలీదు. అది మరి సభ్య సమాజం సిగ్గుపడేలాగా మన మీడియా వ్యక్తులు వ్యవహరిస్తున్నారు. ఎందుకంటే అటువంటి ప్రైవేట్ వీడియోలని ఒక వ్యక్తిని పెళ్లి చేసుకునే ఉద్దేశంలో ఉన్నారు. వాళ్ళిద్దరూ ప్రేమగా సన్నిహితంగా ఉంటే తప్పు కాదు కదా. ఒకటి వాళ్ళు చేసిన తప్పు ఏంటంటే ఎస్కార్ట్లో ఉన్న ప్రిజనర్కి ఇలాగ ఈ అమ్మాయి వెళ్ళి కలవడం తప్పు. దాని నిమిత్తం ముగ్గురు కానిస్టేబుల్స్ని ఎస్కార్ట్ వెళ్ళిన కానిస్టేబుల్స్ని సస్పెండ్ చేయడం జరిగింది. కానీ ఇప్పుడు ఇది ఈ అమ్మాయి యొక్క లైఫ్ని మీరు బయటపెట్టి, ఆ అమ్మాయి యొక్క పర్సనల్ వీడియోలని బయటపెట్టి మీరు ఏం చెప్పదలుచుకుంటున్నారు సమాజానికి? మీరు ఏం చెప్పదలుచుకుంటున్నారు? పోనీ ఆ వ్యక్తి ఎవరైతే రిమాండ్ ప్రిజనర్ మీద అతని మీద కోపం ఉంటే ఉండొచ్చు, లేకపోతే పొలిటికల్గా మీకు ఆ అమ్మాయికి ఏమన్నా విరోధం ఉంటే ఉండొచ్చు. ఆమె ఎవరితో తిరిగితే ఆమె పర్సనల్ లైఫ్ మీకు ఎందుకండి? ఆమె ఐపీఎస్ ఆఫీసర్ల దగ్గరికి వెళ్ళిందో లేకపోతే ఐఏఎస్ ఆఫీసర్ల దగ్గరికి వెళ్ళిందో అది ఆమె ఇష్టం. ఆవిడ సుప్రీంకోర్టు క్లియర్గా చెప్పింది, ఏ వ్యక్తులైనా సరే ఇద్దరు మేజర్ అయిన వ్యక్తులు వాళ్ళు ఇష్ట ప్రకారం ఇద్దరు వాళ్ళ మన సెక్సువల్గా పార్టిసిపేట్ చేస్తే లేకపోతే వాళ్ళిద్దరు కలిసి ఉంటే అది నేరం కాదు అని క్లియర్గా చెప్పింది. మీకెందుకు మధ్యలో ఈ బాధ? ఎవడో దేని దగ్గర పడు మరి వద్దు, నాకు చాలా హార్ష్గా మాట్లాడాల్సి వస్తుంది, దయచేసి ఏమనుకోవద్దు. అది వాళ్ళ వ్యక్తిగతమైన అంశం. అది మీరు దాంట్లో మనకు తెలిసిందేంటి, వాళ్ళిద్దరూ ఇష్టపడ్డారు, వివాహం చేసుకుంటారన్నారు. వివాహం చేసుకోవడం కోసం వాళ్ళ ఫాదరు వెడ్డింగ్ కార్డ్స్ అవి పెట్టారు. 13వ తారీఖు వివాహం జరుగుతుంది వాళ్ళకి. జరగడం కోసం వాళ్ళు అతను బయటకు వస్తున్నాడు.
దానికి మీరు ఉన్నాయి లేని అన్ని కలరింగ్ ఇచ్చేసి మీకు పొలిటికల్గా ఏమైనా తేడాలు ఉంటే మీరు ఆ పొలిటికల్గా ఎవరైతే ఉన్నారో, మీకు ప్రత్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద చూపించుకోండి సార్ మీరు. ఎందుకండి పాపం ఇలాంటి పిచ్చుక మీద బ్రహ్మాస్త్రంలాగా ఈ అమ్మాయిని, ఆ అమ్మాయి జీవితం అంతా అలర చేశారు. మరి ఎంత దారుణం అండి. మరి 67 IT act ఏంటనుకుంటున్నారు మీరు? ఖచ్చితంగా ఎవరైతే ఈ అమ్మాయి యొక్క అబ్బాయి, ఆ అమ్మాయి యొక్క వీడియోలు క్లియర్గా ప్రచురించారో, ప్రసారం చేశారో వాళ్ళందరూ ఆవిడ మరి right to privacy, right to dignity కింద ఆవిడ పరువు నష్టం కేసు వేసిందంటే ఖచ్చితంగా వీరందరూ కోర్టుకు వెళ్ళాల్సిందే. మరి నేను ఇదే విషయమే, నేను ఈ వీడియోలు సర్క్యులేషన్ గురించే నేను మరి హ్యూమన్ రైట్స్కి వెళ్ళడం జరిగింది. చూడాలి మరి అక్కడ హ్యూమన్ రైట్స్లో ఎంతవరకు న్యాయం జరుగుద్దో చూడాలి. మరి ఈ పత్రికలు కానీ, లేకపోతే మీడియా కానీ, లేకపోతే యూట్యూబర్స్ కానీ వాళ్ళ యొక్క పరిధులు మర్చిపోతున్నారు. మళ్ళీ వాళ్ళు చెప్పే కథలు విలువలు అంటారు, లేకపోతే సమాజాన్ని ముందుకు నడిపించాలంటారు, లేకపోతే మరి ఇందాక ఏదో బిగ్ టీవీ చూపించాను, ఎంత దారుణం అండి. ఆ అమ్మాయిని ఇంటర్వ్యూ చేస్తూ ఆ అమ్మాయి యొక్క వీడియోని నువ్వు ప్లే చేస్తున్నావంటే అసలు నువ్వు మనిషివా లేకపోతే మరి ఏమనాలి చెప్పండి. అంత దారుణం. ఎవరిని చూపించాలి మీరు, ఎవరికి ఏం చూపించాలని మీరు సమాజానికి ఏం చూపించాలని మీరు అన్ని టెలికాస్ట్ చేస్తున్నారు చెప్పండి. ఎందుకంటే మిమ్మల్ని ప్రశ్నించే వాళ్ళు ఎవ్వరూ కనబట్టలేదు. మనకు ఎందుకులే, మన దగ్గర డబ్బులు లేవు, న్యాయం అంటే మన దేశంలో ఖచ్చితంగా న్యాయం అంటే కొనుక్కోవాల్సిన పరిస్థితే వస్తుంది. ఎందుకంటే ఒక ప్లీడర్ గారిని పెట్టుకొని ఒక కేసు వేసుకోవాలనుకుంటే దానికి మరి ఫీజు తక్కువ అవుతుందా? మరి అట్లీస్ట్ చాలా ఎక్కువ ఫీజులు అవుతాయి. ఇప్పుడు అంతవరకు ఎందుకు, ఏదో ఒక హర్ష కుమార్ గారు ఎంపీ గారు ఒక పిటిషన్ వేశారు. పిటిషన్ వేసి దాని మన పోస్ట్ మార్టంను రీపోస్ట్ మార్టం చేయమని వేశారు. దానికి ఏం చెప్పారు హైకోర్టు వారు? 5 లక్షలు డిపాజిట్ చేయమన్నారు. మరి దీన్ని ఏమంటారు? న్యాయాన్ని కొనుక్కోవడం అంటారా లేకపోతే ఏమంటారు? ఇవన్నీ ఎక్కడికి వెళ్ళిపోతుంది మనం, ఈ ప్రపంచం ఎక్కడికి వెళ్ళిపోతుంది? మనం అసలు ఈ విలువలు అంటున్నారు, లేకపోతే అయ్యి అంటున్నారు, ఇవి అంటున్నారు, ఎక్కడికి వెళ్ళిపోతున్నాం మనం అందరూ? ఒక స్త్రీమూర్తిని ఎంత అవమానం పరచడం అవసరమా? మొన్నటి వరకు పాపం ఆవిడ ఎవరో దువ్వుల మాధుర్య ఎవరో ఉంది, ఆవిడని అలర చేశారు చేశారు చేశారు. ఆమె కొంచెం మొండిది కాబట్టి ధైర్యంగా నిలబడింది. ఇప్పుడు ఈ అమ్మాయి వచ్చింది, ఈ అమ్మాయి మరి ఈ అమ్మాయిని బయటకు తీసుకొచ్చారు. ఏంటి మీకు కలిసి వచ్చే దాంట్లో పొలిటికల్గా మీకు ఏమన్నా ఉంటే ఆ పొలిటికల్గా ఆ ప్రత్యర్థుల మీద యుద్ధం చేయండి. ఎవడొద్దు అంటాడు మిమ్మల్ని?
మీరు మీ మీ ఇద్దరు బలాలు చూసుకోండి, బలాబలాలు చూసుకోండి. అనవసరంగా ఈ చిన్నోళ్ళని ఎందుకండి పాపం మధ్యలో ఇరికిస్తారు, మధ్యలో వాళ్ళని ఇబ్బంది పెడతారు. పోనీ మీరు చేయగలిగింది ఏంటి? అసలు హోమ్ మినిస్టర్ గారికి ఎంతవరకు సంబంధం దాంట్లో? హోమ్ మినిస్టర్ గారు ఎవరో రికమెండ్ చేసి ఉంటే దాంట్లో సర్క్యులేట్ అని రాస్తుంది ఆవిడ. అంతకన్నా ఆవిడ శాంక్షన్ చేసే అధికారం ఆవిడకు ఉండదు. శాంక్షన్ చేసే అధికారం కమిటీ ఉంటుంది. కమిటీలో ప్రిన్సిపాల్ సెక్రటరీ గారు ప్లస్ ఇంకొంతమంది ఉంటారు. దాంట్లో ఐఏఎస్ ఆఫీసర్ ఒక ఆయన ఉంటారు. దాంట్లో పెరోల్ కమిటీ ఉంటుంది. ఆ కమిటీ శాంక్షన్ చేస్తుంది. దాంట్లో హోమ్ మినిస్టర్ గారి పని అయిపోయింది. హోమ్ మినిస్టర్ గారు దీంట్లో హోమ్ మినిస్టర్ గారికి తెలియకోకుండా ఈ పెరోల్ వచ్చేసిందా ఏంటి? పెరోల్ ఇవ్వడం అది ఏమన్నా శిక్షణ ఏమైనా తప్పించారా? మర్డర్ కేసుని ఏమైనా తీసేశారా? లేకపోతే లైఫ్ ఇంప్రిజన్మెంట్ ఏమైనా తగ్గించారా? ఏం జరిగింది? పెరోల్ అంటే 3 నెలల రోజులు సెలవు ఇస్తారు. ఆ సెలవులో అతను వివాహం చేసుకుందాం అనుకున్నాడు. తప్పేంటి దాంట్లో? అది మానవ హక్కు కదా. వివాహం చేసుకోవడం అనేది మానవుని హక్కు అది. దాన్ని ఏదో ఇద్దరు వివాహం చేసుకునే వాళ్ళు పర్సనల్గా ప్రైవసీలో ఉండి వాళ్ళు ఏదో మా ఒకళ్ళొకళ్ళు పర్సనల్గా ఉంటే దాన్ని కూడా వీడియోలు తీసి పబ్లిక్ చేసి ఏం చెప్పదలుచుకున్నారు మీరు? సమాజానికి ఏం చెప్పదలుచుకున్నారు? కాబట్టి మీడియా వారు కొంచెం ఆ విలువలు మెయింటైన్ చేయండి సార్. మీరు మళ్ళీ మీరు కథలు ఎంత బాగా చెప్తారంటే, అబ్బా దేశంలో ఉన్న మన విలువలన్నీ కేవలం మీడియా వారే పాటిస్తున్నట్టు, ఈ ఎవరైతే యాంకర్స్ ఉంటారో వాళ్ళే ఈ విలువలు, ఈ సమాజంలో న్యాయాన్ని, ఈ సమాజం యొక్క బాధ్యత అంతా వాళ్ళే నెత్తి మీద వేసుకుని బరువు మోస్తున్నట్టుగా ఫీల్ అయిపోతూ చెప్తూ ఉంటారు. మరి మీరు చేసేది ఏంటండి? మీరు చేసేది ఏంటి చెప్పండి? మహానుభావుడు ఆయన ఎవరో ఎక్కడో ఇద్దరు రెండు ఒక గదిలో ఉంటే పాపం ఒక 70-80 ఏళ్ళు వయసులో ఉన్న ఒక గవర్నర్ గారిని అన్పాపులర్ చేసేసి ఆయన వీడియోలన్నీ బయటపెట్టి, అసలు మరి అప్పుడే మరి ఆయన ధైర్యం లేకపోయింది. కానీ అప్పుడే ఎవరైతే మీడియా బయట పెట్టారో ఆ మీడియా మీద మరి ఈ కేసు డిఫేమేషన్ కేసు వేస్తే మీరు ఏ సమాధానం చెప్తారు? ఎందుకంటే మీ మీద డిఫేమేషన్ కేసులు పడటంలే, పడక మీరు ఇష్టం వచ్చినట్టు మీ అన్నీ టీఆర్పీ రేటింగో లేకపోతే ఒక వ్యక్తి యొక్క క్యారెక్టర్ని ఇలాగ అసాసినేట్ చేయడం చాలా అన్యాయం సార్ అది. కాబట్టి ఇక నుంచన్నా మారండి సార్, యాంకర్స్ జర్నలిస్టులు మారండి సార్. ఇది ఒక ప్రొసీజర్ సార్, పెరోల్ అనేది ఒక ప్రొసీజర్. మీరు పెరోల్లో గురించి మీరు వినాలి అని అనుకుంటే పెరోల్ అని ఒక సినిమా వచ్చింది, మమ్ముట్టి గారు యాక్షన్ చేశారు. మీరు మలయాళంలో ఉంటుంది, తెలుగులో కూడా డబ్ అయింది అది. చూడండి ఒకసారి జర్నలిస్టులు అందరూ ఆ సినిమా చూస్తే జైల్లో ఉన్న వ్యక్తి పెరోల్ కోసం ఎంత, ఫర్లో కోసం ఎంత ఎదురు చూస్తారనేది మీకు తెలీదు.
ఆ బాధ మీకు తెలియదు. కేవలం ఏంటంటే ఏం చేయాలనుకుంటున్నారు మీరు? శిక్ష ఆల్రెడీ శిక్ష అనుభవిస్తున్నాడు అతను, అనుభవించండి. మర్డర్ ఆయన్ని ఉరిశిక్ష, మరి అలాంటప్పుడు ఉరిశిక్ష వేయచ్చు కదా, ఆడి జీవితం కంప్లీట్ చేసేయచ్చు కదా. ఇవన్నీ ఎందుకు? కాబట్టి ప్రతి మనిషికి ప్రతి వ్యక్తి అతడు నేరస్తుడా లేకపోతే రౌడీ షీటరా లేకపోతే ఇంకోటా ఇంకోటా ఎవరికైనా హ్యూమన్ రైట్స్ అనేది కామన్. వ్యక్తిగత గోప్యత, right to privacy, right to dignity అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది. అది మీరు గమనించండి సార్, పోలీసు వారు కానీ లేకపోతే మన ప్రెస్ వారు కానీ. ఇంకా విచిత్రం ఏంటంటే ఇన్నాళ్ళు లేని కేసులు ఇప్పుడు ఆ అమ్మాయి మీదకి వచ్చేసినాయి. ఎవరైతే ఆ కిరణ్ అన్న అతను పెళ్లి చేసుకోవడానికి ముందుకు వచ్చిందో ఆ అమ్మాయి మీద ఎన్నాళ్ళు లేని కేసులన్నీ ఇప్పుడు వచ్చేసి రాత్రి రాత్రి ఆ అమ్మాయిని ఎక్కడో వెళ్తుంటే కార్లు వెళ్తుంటే అరెస్ట్ చేసేసి, మరీ దారుణం. పోలీసులు ఇంత ఇన్హ్యూమన్గా ఉన్నారేంటండి బాబు. డిక్కీలో పెట్టడం ఏంటండి? ఒక ముద్దాయిని, ఒక స్త్రీని డిక్కీలో పెట్టడం ఏంటండి? డిక్కీలో పెడితే ఆ అమ్మాయి డిక్కీలోంచి ఆ సెల్ఫీ వీడియో చెప్తుందంటే ఎంత ఇన్హ్యూమన్ అండి. మరి ఈ సోకాళ్ళు మరి ఫెమినిస్టులు అందరూ ఏం చేస్తున్నారో నాకైతే అర్థం అవట్లే. మరి చాలామంది ఫెమినిస్టులు ఉన్నారు, చాలామంది మరి మరి మాట్లాడితే రామ్ గోపాల్ వర్మ మీదో లేకపోతే వాళ్ళ మీద వీళ్ళ మీదో దుమ్మేసిపోతుంటారు, మీడియాలోకి వచ్చి యుద్ధం చేసేస్తుంటారు. మరి దీన్ని ఏమంటారు? పోలీసు అంత ఇన్హ్యూమన్గా చేయడం ఏంటిది? అరెస్ట్కి అనేది నోటి మాటతో నిన్ను నేను అరెస్ట్ చేస్తున్నానని చెప్తే సరిపోద్ది. ఒకవేళ ఏమైనా అవతల వాళ్ళు ఏమైనా రిస్ట్రిక్ట్ చేస్తే దానికి మీద ఫోర్స్ ఉపయోగించాలి. అంతేగాని ఒక స్త్రీని అర్ధరాత్రి నైట్ టైం అరెస్ట్ చేసి ఆ అమ్మాయిని డిక్కీలో పడే పోని ఆ అమ్మాయిని పోలీసులు పడేయలేదు అనుకుందాం, డిక్కీలో దాక్కుందే అనుకుందాం. దాక్కున్నప్పుడు మీరు పోలీసులు ఏం చేస్తున్నట్టు? ఆ అమ్మాయి డిక్కీ వేసేసుకున్నప్పుడు మీరు ఏం చేస్తున్నట్టు? ఎంత నెగ్లిజెన్స్ ఏంటి దీంట్లో? మరి నేను అందుకనే నన్ను పోలీసులు అందరూ తిడుతున్నారు. అందుకనే నేను చెప్పేది ఏంటంటే మనం పోలీసు ఉద్యోగం విధులు నిర్వర్తించేటప్పుడు ఖచ్చితంగా మానవ హక్కుల్ని ఖచ్చితంగా మనం ఫాలో అవ్వాలి, దానికి మానవ హక్కులకి విలువ ఇవ్వాలి. కాబట్టి మరి దీంట్లో మరి ఎవరెవరు తప్పులు చేశారో ఆత్మవిమర్శ చేసుకోండి. ముందు ఆత్మవిమర్శ చేసుకుని రాబోయే రోజుల్లో ఇటువంటి చర్యలకి స్వస్తి పలకాలని కోరుకుంటూ మీ సాల్మన్ రాజు.